Hi friends, welcome to my channel. Friends, నేను ఒక వీడియో చేశాను కదా ఫ్రెండ్స్, మిషన్కి సంబంధించిన వీడియో అయితే చేశాను. అసలు మిషన్కి మనకి ఏమేమి అవసరం అవుతాయి అనేది ఒక ఐడియా ఉంటుంది, అసలు రాని వాళ్ళకు కూడా ఒక ఐడియా అనేది వస్తుంది అనేసి అయితే నేను ఆ వీడియో అయితే చేశాను. ఇంకా ఈ వీడియోలో అయితే నేను బాడీ కటింగ్ ఎలా చేసుకోవాలి అనేది అయితే చూపిస్తున్నానండి. ఇంక ఇక్కడ వచ్చేసి బాడీ పొడవు వచ్చేసి నేను పన్నెండు అంగుళాలు పెట్టుకుంటున్నాను. చూస్తున్నారు కదా, పన్నెండు దగ్గర అయితే మార్క్ చేస్తున్నాను. ఇక్కడ కరెక్ట్గా పన్నెండు అంగుళాలు అయితే పెట్టుకుంటున్నాను. చాలా వివరంగా చెప్తానండి, తెలియని వాళ్ళకు కూడా కొంచెం వస్తుంది, అసలు రాని వాళ్ళు కూడా ఈజీగా కట్ చేయగలుగుతారనమాట. ఇంకా పన్నెండు అంగుళాలు కింద ఒకటిన్నర అంగుళం అయితే నేను ఖర్చులకి తీసుకుంటున్నాను. పన్నెండు నుంచి పదిన్నరకి అయితే నేను కొలత పెట్టుకున్నాను కదా ఇక్కడ. అంటే కింద మనం మడిచి కుట్టుకు మడత పెట్టుకొని కుట్టుకుంటాము, అందువల్ల అయితే నేను కొంచెం ఎక్కువ అయితే ఖర్చులకైతే తీసుకుంటున్నాను అనమాట. ఒకటిన్నర అంగుళం అయితే ఖర్చులకి తీసుకొని స్కేల్తో ఈ విధంగా అయితే డ్రా చేసుకున్నాను అనమాట. ఇంకా పైన చూస్తున్నారు కదా, పైన అయితే అరంగుళం తీసుకుంటున్నాం, ఎందుకంటే పైన ఖర్చులు ఎక్కువ ఉండవన్నమాట మనకి, అందుకని చెప్పేసి పైన అరంగుళం మాత్రమే నేను తీసుకుంటున్నాను అనమాట ఖర్చులకి. ఇంకా మనం మడత పెట్టి కుట్టుకునేది కొంచెం వెడల్పుగా కుట్టుకుంటాం కాబట్టి కింద ఎక్కువ తీసుకున్నాను, పైన ఎక్కువ ఉండదు కాబట్టి ఒక అరంగుళం మాత్రమే తీసుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి మనం షోల్డర్ వచ్చేసి ఐదున్నర పెట్టుకున్నామండి. దాంట్లో మెడ అయితే రెండున్నర పెట్టుకున్నాము, భుజం అయితే మూడు పెట్టుకున్నాం అనమాట. ఇంకా చిన్న సైజే కాబట్టి రెండున్నర మెడ సరిపోతుంది. రెండున్నర మెడ, మూడేమో భుజం అయితే తీసుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి మెడ పొడవు పెట్టుకోవాలి. మెడ పొడవు వచ్చేసి ఆరు అంగుళాలు తీసుకుంటున్నాం. పెట్టికోట్స్ ఇది వరకుట్లాగా పైకి ఏమి ఉండట్లేదండి, కొంచెం కిందకే ఉంటున్నాయి కాబట్టి మనం డ్రెస్సెస్ వేసుకున్నా కూడా మరి పైకి కనిపించకుండా ఉంటాయి కాబట్టి కొంచెం మెడ పొడవు వచ్చేసి ఆరు అంగుళాలు అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా పైన రెండున్నర తీసుకున్నాం కదా మెడ, కింద పొడవు వచ్చేసి ఆరు తీసుకున్నాం కదా, అదంతా కూడా ఒక స్క్వేర్ షేప్లో అయితే ఇలా డ్రా చేసేసుకోవాలన్నమాట మొత్తము. ఇక్కడ వరకు అయితే మెడ అయిపోతుందండి మనకి. ఇక్కడ మనం రౌండ్ షేప్లో కట్ చేసుకోవాలి కదా పెట్టికోటు, అందుకని చెప్పేసి ఇక్కడ ఒక అంగుళం అయితే నేను తీసుకుంటున్నాను అనమాట రౌండ్ షేప్ గీసుకోవడానికి. ఇంకా మ్యాక్సిమం ఒక అంగుళమే తీస్తానండి. ఇంకా తక్కువ కావాలి, చిన్న మెడ కావాలి అంటే అరంగుళం తీసుకుంటాము. ఎక్కడైనా సరే ఒక అంగుళం తీసుకుంటాం. ఇంకా పెద్ద మెడ కావాలి అనుకుంటే ఇంకప్పుడు ఒకటిన్నర అలా తీసుకుంటాం అనమాట. ఇంకా ఒక ఒక అంగుళం అయితే కరెక్ట్గా సరిపోతుంది ఎవరికైనా సరే. ఇంక ఇక్కడ వచ్చేసి మనము చంక తీస్తున్నాం అనమాట. ఇంకా పైన వచ్చేసి మనం మూడు పెట్టుకున్నాం కదా, ఇంకా కింద వచ్చేసి ఐదున్నర పొడవు పెట్టుకుంటున్నానండి నేను చంకకి. ఐదున్నర పొడవు పెట్టుకొని మనం ఇటు సైడ్ నుంచి కూడా పై ఇటు బారుకి ఐదున్నర తీసుకున్నాం కదా, ఇటు సైడ్ నుంచి కూడా మనం ఐదున్నర చూసుకొని మనము లైన్ అయితే గీసుకోవాలి. చూపిస్తున్నాను చూడండి ఇక్కడ.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వెడల్పు వచ్చేసి తొమ్మిది అంగుళాలు పది అంగుళాలు తీసుకుంటున్నాను అనమాట. బాడీ వెడల్పు వచ్చేసి తొమ్మిది అంగుళాలు పది అంగుళాలు తీసుకొని ఇక్కడ పొడవు ఐదున్నర తీసుకున్నాను కాబట్టి బారుకు ఒక గీత గీసుకున్నాను. వెడల్పు వచ్చేసి తొమ్మిది అంగుళాలు పది అంగుళాలు తీసుకున్నాను కాబట్టి అడ్డంగా ఒక గీత అయితే గీసేసుకున్నాను. అక్కడ మనకి చంక అనేది వచ్చేస్తుంది అనమాట. బారుగా అండ్ అడ్డంగా గీసేసుకున్నాం కదా, పొడవుగా అడ్డంగా గీసేసుకున్నాం కదా, అక్కడ మనకు చంక అయితే వచ్చేస్తుంది. ఇంక ఇక్కడ చంక కూడా మనకి రౌండ్ షేప్లో కట్ చేసుకోవాలి కాబట్టి ఇక్కడ కూడా ఒక అంగుళం అయితే సరిపోతుంది. ఎవరికైనా సరే ఒక అంగుళం సరిపోతుంది. ఇంకా కొంచెం బొద్దుగా ఉండేవాళ్ళు ఇంకా వాళ్ళకైతే ఒకటిన్నర అలా పెట్టుకుంటారు, కానీ చాలా వరకు కూడా ఒక అంగుళం అయితే సరిపోతుంది అనమాట. ఇంక ఇక్కడైతే ఒక అంగుళం తీసుకొని మార్క్ చేసుకొని ఇలా రౌండ్ షేప్లో అయితే గీసేసుకున్నాను అనమాట. ఇలా రౌండ్ షేప్లో అయితే గీసేసుకోవాలి. మనం కట్ చేసుకునేటప్పుడు ఆ రౌండ్ షేప్ చూసుకొని జాగ్రత్తగా కట్ చేసుకుంటే మనకి షేప్ అయితే కరెక్ట్గా అయితే వచ్చేస్తుంది అనమాట. అసలు స్టిచ్చింగ్ రాని వాళ్ళు, కటింగ్ రాని వాళ్ళు కూడా ఈజీగా కట్ చేయగలుగుతారండి. ఈ విధంగా ఈ పద్ధతిలో అయితే నేర్చుకోండి, ఖచ్చితంగా వస్తుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి మెడ అయిపోయింది, అటు వచ్చేసి చంక అయిపోయింది, ఇవి రెండు అయిపోయినాయి కదా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పొడవు అయితే మనం పన్నెండు అంగుళాలు అయితే తీసుకున్నాం కదా. ఇంకా మనము బాడీ ఇది వచ్చేసి బాడీ కట్ చేస్తున్నాం కదా ఈ పేపరు. ఇంకా మనం చంక అనేది తీసుకున్నాం కదండి, చంక కింద ఒక రెండున్నర అంగుళాలు అయితే పెట్టుకుంటున్నాను అనమాట. నేను రెండున్నర అంగుళాలు పెట్టుకొని ఆ ఆ లైన్లో అయితే పైన తొమ్మిది అంగుళాలు పది అంగుళాలు వెడల్పు తీసుకున్నాం కదా. ఇంక ఇక్కడైతే నేను ఎనిమిదిన్నర తొమ్మిదిన్నర తీసుకుంటున్నాను. ఒక్క అరంగుళం అయితే మనం క్రాస్ చూపించాలన్నమాట. ఎందుకంటే మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు అలా క్రాస్ తీసుకుంటే మనకి ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. అందుకని చెప్పేసి ఎనిమిదిన్నర తొమ్మిదిన్నర తీసుకున్నాను. మళ్ళీ లాస్ట్లో మనం పన్నెండు అంగుళాలు తీసేసుకున్నాం కదా, లాస్ట్లో లైన్ డ్రా చేసుకున్నాం కదా, ఆ లైన్ మీద అయితే మళ్ళీ పైన తొమ్మిది పది పెట్టుకున్నాం కాబట్టి కింద కూడా తొమ్మిది పది పెట్టుకోవాలన్నమాట. మధ్యలో మాత్రమే ఒక రంగులం క్రాస్ చూపిస్తామన్నమాట. ఆ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉంటుంది. అందువల్ల అయితే కొంచెం క్రాస్ తీసుకోవడానికి ఒక అరంగుళం మాత్రమే నేను మధ్యలో అయితే తగ్గించుకున్నాను. మళ్ళీ చివర అయితే పైన ఎంతైతే పెట్టుకున్నాను తొమ్మిది పది అంగుళాలు, చివర కూడా మనం తొమ్మిది పది అంగుళాలు పెట్టేసుకొని ఇలా క్రాస్గా అయితే గీతలు అయితే గీసేసుకోవాలన్నమాట. గీసేసుకున్నాం కదా. ఇప్పుడు చూపిస్తున్నాను కదా మీకు, ఇది వచ్చేసి మెడ అండి. ఇలా రౌండ్ షేప్, మనకి రౌండ్ షేప్ స్కేల్స్ కూడా దొరుకుతాయి అన్నమాట. ఆ స్కేల్స్ అయితే ఇంకా కరెక్ట్గా వస్తుంది షేప్ అయితే. నేను నార్మల్గా చేత్తో అయితే డ్రా చేసేసుకున్నాను. ఇంకా అది మెడ, ఇది వచ్చేసి చంక, అది వచ్చేసి చంక వెడల్పు తొమ్మిది పది తొమ్మిది పది అనేది మనకి బాడీ వెడల్పు, చంక వెడల్పు కూడా అన్నమాట అది. ఇంకా ఇలా అయితే డ్రా చేసేసుకున్నాం అనమాట. ఇప్పుడైతే మనం దీన్ని అయితే కట్ చేసుకోవాలన్నమాట. మీకు ఫస్ట్ పేపర్ మీద ప్రాక్టీస్ చేస్తే ఒక రెండు మూడు సార్లు, తర్వాత క్లాత్ మీద కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇంకా ఒక మూడు నాలుగు సార్లు అయితే పేపర్ కటింగ్ అయితే చేసుకోండి. మనకి మళ్ళీ క్లాత్ అయితే వేస్ట్ అయిపోతుంది. పాత క్లాత్లు అయినా సరే ఎక్కువ క్లాత్లు మనం కట్ చేయలేం కదా, పేపర్ కటింగ్ చేసుకుంటే మనకి క్లాత్ మీద ఈజీగా వస్తుంది. ఇంకా ఫస్ట్ అయితే కింద కొంచెం మనకి వేస్ట్ పేపర్ అయితే ఉంది కదండి, మనం కొలత పెట్టుకున్న దాని కింద అయితే కొంచెం పేపర్ అయితే ఎక్కువ ఉంది కదా, ఫస్ట్ అయితే అది కట్ చేసేసేసుకున్నాను అనమాట. ఇంకా ఇది మనకి పొడవు అనేది ఇలా వచ్చేస్తుంది కదా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం పక్కన ఇంకా వెడల్పు తీసుకున్నాం కదా, దాని పక్కన కూడా కొంచెం మనకి పేపర్ అయితే ఉంది కదండి, అది కూడా ఆ వేస్ట్ కూడా ఆ వేస్ట్ పేపర్ని కూడా కట్ చేసేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా తర్వాత నెక్ కట్ చేసుకుంటాము, తర్వాత చంక రౌండ్ అయితే కట్ చేసుకుంటాం అనమాట. అంతే, చాలా సింపుల్గా పెట్టికోట్ అనేది మనం కుట్టేసుకోవచ్చు అనమాట ఈజీగా. మీకు నెక్స్ట్ వీడియోలో నేను క్లాత్ మీద కటింగ్ అయితే చూపిస్తాను. ఇప్పుడైతే పేపర్ కటింగ్ చూపించాను కదా, నెక్స్ట్ వీడియోలో క్లాత్ కటింగ్ అయితే చూపిస్తాను. వివరంగా చెప్పడానికి ట్రై చేస్తున్నానండి, ఇంకా ఇంకా వివరంగా చెప్పడానికి ట్రై చేస్తాను. సాధ్యమైనంత వరకు క్లారిటీగా చెప్తున్నాను అని అనుకుంటున్నాను. ఇంకా ఇలా జాగ్రత్తగా మనం కత్తిర ఉంటుంది కదండి, కత్తిర కోణాలు ఉంటాయి కదా, ఆ కోణాలతోనే కట్ చేసుకోవాలన్నమాట. అప్పుడు రౌండ్ దగ్గర కోణాలతో కట్ చేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. కత్తిర మొత్తం ఫుల్గా పెట్టేయకూడదు అనమాట. అలా పెట్టేస్తే మనకి షేప్ అనేది పోతుంది. కోణాలతో కట్ చేసుకోవాలి జాగ్రత్తగా, అప్పుడు షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇంకా కింద కట్ చేసుకున్నాం, పక్కన కూడా కట్ చేసేసుకున్నాం కదా, మెడ కూడా కట్ చేసుకున్నాం. ఇప్పుడు వచ్చేసి చంక రౌండ్ కూడా కట్ చేసేసుకుంటున్నాం అనమాట. చంక కూడా మనకి వచ్చేస్తుంది ఇక్కడ. ఇంకా ఇలా చాలా ఈజీగా మనం పెట్టికోట్ అనేది ఇలా కట్ చేసుకోవచ్చు. సేమ్ క్లాత్ మీద కూడా సేమ్ ఇంతే. ఇంకా స్టిచ్చింగ్ అనేది మనకి ఎంతో కొంత ఐడియా అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఐడియా లేని వాళ్ళు కూడా మనకి కుట్టచ్చు అనమాట. మనకి ముందు కటింగ్ వస్తే స్టిచ్చింగ్ ఆటోమేటిక్గా నేర్చుకోవచ్చు అనమాట. ఫస్ట్ కటింగే రావాలి కదా. ఇంకా చూసారు కదా, ఈ విధంగా మనకి షేప్ అయితే పక్కన ఇలా కొంచెం క్రాస్ వస్తుంది. అలా వస్తే ఏమవుతుందంటే మనకి ఫిట్టింగ్ కరెక్ట్గా ఉంటుంది కాబట్టి కొంచెం క్రాస్ తీస్తామన్నమాట. ఇంకా చూసారు కదా, పెట్టికోట్ అయితే రెడీ అయిపోయింది. ఇది వచ్చేసి హాఫ్ పెట్టికోట్ అండి. ఫుల్ పెట్టికోట్ కూడా సేమ్ ఇంతే, కాకపోతే పొడవు కొంచెం పెంచుకోవడం. ఇప్పుడు మనం పన్నెండు అంగుళాలు పొడవు తీసుకున్నాం కదా, ఇంకా ఫుల్కి కావాలి అంటే పదిహేడు పద్దెనిమిది అలా తీసుకుంటే చిన్నపిల్లలకి ఫుల్గా అయితే వచ్చేస్తుంది. ఇంకా సేమ్ ఇంతే ప్రాసెస్ అండి. కాకపోతే మనకి పేపర్ అయితే కొంచెమే ఉంటుంది కదా, మనకు అంత పొడవు పేపర్ అయితే రాదు కదా, అందుకని చెప్పేసి ఇంక పేపర్ ఎంత ఉందో అంత పొడవు అయితే నేను పెట్టుకొని కట్ చేశాను. ఒకటి ఫ్రంట్ పార్ట్, ఒకటి బ్యాక్ పార్ట్. ఇప్పుడు పెట్టికోట్స్ అంటే ముందు వెనక నెక్కులు సేమ్ ఉంటాయి కదా, ఎక్కువ తక్కువ, ముందు ఎక్కువ వెనక తక్కువ అలా ఏమీ ఉండదు. పెట్టికోట్ అంటే ముందు మెడ వెనక మెడ సేమ్ ఉంటాయి, అదే అందుకని చెప్పేసి సేమ్ పెట్టేసేసాను అనమాట. ఇంకా చూసారు కదా, ఈ విధంగా అయితే మనకి బాడీ అనేది రెడీ అయిపోతుంది అనమాట. చాలా సింపుల్గా కట్ చేసుకోవచ్చండి, చాలా ఈజీగా. కొంచెం ఇంట్రెస్ట్ పెట్టి కొంచెం మనం నేర్చుకుంటే ఖచ్చితంగా వస్తుంది. ఇంకా ఇలాగే మరిన్ని కటింగ్ వీడియోలు అయితే నేను నేర్పిస్తానండి, పేపర్ కటింగ్ కానీ క్లాత్ కటింగ్ కానీ. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చితే, మీకు యూస్ఫుల్ అనుకుంటే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.